ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీకి పెద్ద షాక్ తగిలింది. కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గానికి చెందిన TDP incharge Gangula Prabhakar Reddy YSR Congress పార్టీలో చేరారు. హైదరాబాద్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో గంగుల ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన కుమారుడు గంగుల నానితో పాటు ఇద్దరు ఎంపీటీసీలు, ఇద్దరు జడ్పీటీసీలు, 37 మంది సర్పంచులతో పాటు 600 మంది తన అనుచరులతో కలిసి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు గంగులు. వారందరికీ jagan కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. త్వరలోనే jagan తో ఆళ్లగడ్డలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని గంగుల అన్నారు. jagan పోరాట పటిమ నచ్చాయని, చంద్రబాబు భూమాల రాజకీయ అవకాశవాదం తనకు నచ్చకే ycp లో చేరానని గంగుల అన్నారు. గంగుల చేరికతో ycp కి జిల్లాలో తిరుగులేని బలం చేకూరుతుందని కర్నూలు జిల్లా నేతలు చెప్తున్నారు. మొత్తానికి అనుకున్నదే జరిగింది. గంగుల వచ్చేశాడు ycp లోకి. ఇక కర్నూలులో రాజకీయ రణరంగమే అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.